శ్రీ గురుభ్యో నమః. తెలుగు పంచాంగం ప్రకారం ఫాల్గుణ మాసం తెలుగు మాసాలలో చివరిది. ఈ మాసంలో హోలీ, శ్రీ లక్ష్మీ జయంతి వంటి పండుగలతో పాటు ఆధ్యాత్మికత వెల్లివిరిసే ఫాల్గుణ మాసంలో రానున్న పర్వదినాలు, పుణ్యతిథుల గురించి తెలుసుకుందాం. మాఘమాసం పూర్తయిన వెంటనే వచ్చే ఫాల్గుణ మాసం వేసవికి ఆరంభంగా చెబుతూ ఉంటారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు ఈ ఫాల్గుణ మాసం ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఫాల్గుణ శుద్ధ పాడ్యమి, తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు సమాప్తం. మార్చి ఒకటవ తేదీ శనివారం ఫాల్గుణ శుద్ధ విధియ చంద్రోదయం. మార్చి ఆరు గురువారం ఫాల్గుణ శుద్ధ సప్తమి, తరిగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. మార్చి పదవ తేదీ సోమవారం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి, ఆమలక ఏకాదశి అంటారు. మార్చి పదకొండు మంగళవారం ఫాల్గుణ శుద్ధ ద్వాదశి, దీనినే నృసింహ ద్వాదశి అని కూడా అంటారు. మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఫాల్గుణ శుద్ధ త్రయోదశి, ఈ రోజున పక్ష ప్రదోషం ఉంటుంది. మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి, హోళికా పున్నమి, హోలీ పండుగ, కాముని పున్నమి, శ్రీ లక్ష్మీ జయంతి, కుమారధార తీర్థం ముక్కోటి మీన సంక్రమణం ఈ రోజున వస్తాయి. మార్చి పదిహేడవ తేదీ సోమవారం ఫాల్గుణ బహుళ తదియ చవితి, అంటే సంకష్టహర చవితి. మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఫాల్గుణ బహుళ చవితి, శుక్ర మౌఢ్యారంభం. మార్చి ఇరవై ఐదవ తేదీ మంగళవారం ఫాల్గుణ బహుళ ఏకాదశి, సర్వేషాం పాప విమోచన ఏకాదశి. శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధిన పుష్పయాగం. మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఫాల్గుణ బహుళ ద్వాదశి, అన్నమాచార్య వర్ధంతి. మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం ఫాల్గుణ బహుళ త్రయోదశి, తిరుపతి శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఫాల్గుణ బహుళ చతుర్దశి, మాస శివరాత్రి, శుక్రమౌఢ్య త్యాగం.
మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఫాల్గుణ అమావాస్య, సర్వ అమావాస్య, ఫాల్గుణ మాసం ముగింపు. ఫాల్గుణ మాసంలో చేయవలసిన వ్రతాలు మరియు పండుగలు. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం పుల్లారా ద్వితీయ. మార్చి పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆమలక ఏకాదశి. మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ప్రదోష వ్రతం నిర్వహిస్తారు. మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం హోళికా దహనం. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం హోలీ పండుగ. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం చంద్రగ్రహణం. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఫాల్గుణ పౌర్ణమి. పుత్ర సంతానం ఇచ్చే పయోవ్రతం. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసాలలో ఫాల్గుణ మాసం ఒకటి. పూర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ ఫల్గుని లేదా ఉత్తర ఫల్గుని నక్షత్ర సమీపంలో సంచరిస్తే ఆ మాసాన్ని ఫాల్గునిగా పరిగణిస్తారు. గోవింద వ్రతాలను విరివిగా చేస్తూ ఉంటారు. విష్ణు పూజకు పయోవ్రతం విశిష్టమైనది. దీన్ని శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి పన్నెండు రోజుల పాటు కొనసాగిస్తారు. సమీపంలో నదుల్లో స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యమిచ్చి విష్ణువును షోడశోపచారాలతో పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం సాంప్రదాయం. పయస్సు అంటే పాలు. అదితి ఈ వ్రత ఫలితం వల్లే వామనుడు జన్మించాడంట. లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల్ని శుద్ధ తదియనాడు పూజించి నైవేద్యం సమర్పిస్తారు. ఈ మాసంలో రెండు రోజులు వినాయకుడిని ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలసిన డుండి గణపతికి సంబంధించిన పూజ ఇది. శుక్లపాడ్యమి చతుర్థి నాడు అవిఘ్నపుత్ర గణపతి వ్రతాల్ని ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి పయోవ్రతానికి చివరి రోజు. ఈ రోజున లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తారు. ఆమలక ఏకాదశి దివ్య ఔషధంగా భావించే ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజించి ఆ చెట్టు వద్దనే ఆమలక ఏకాదశి వ్రతం నిర్వర్తిస్తారు. దీన్ని అమృత ఏకాదశిగా పరిగణిస్తారు. మధురైలోని మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం రోజు ఇది. అందుకే శివపూజ చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. ఫాల్గుణ మాసంలో అతి ముఖ్యమైనది వసంతోత్సవం. ఇది కాముని పండుగ, హోళికా పూర్ణిమ, కామదహనం పేరుతో ప్రఖ్యాతి చెందింది. శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మధుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి పూజలు అందుకుంటారు. ఫాల్గుణ మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంటుంది. చవితి నాడు సంకట గణేష వ్రతం ఆచరిస్తారు. బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుంచి ఆవిర్భవించింది. అందుకే ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేస్తే పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. చంద్రుడు పౌర్ణమి నాడు ఉత్తర లేదా పూర్వ ఫల్గుణ నక్షత్రానికి దగ్గరగా ఉండే ఫాల్గుణ మాసంలో రానున్న పండుగలను మరియు పుణ్యతిథులను శాస్త్రంలో సూచించిన విధంగా జరుపుకుందాం. సకల శుభాలను పొందుదాం. శుభం భూయాత్. స్వస్తి, శుభమస్తు.